గత ప్రభుత్వం, మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రారంభమైనటువంటి 5 కాలేజీలు, అప్పటికే పూర్తయినటువంటి మరో 2 కాలేజీలు మినహాయించి నిర్మాణంలో ఉన్నటువంటి మరో 10 కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నిరసిస్తూ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు 9వ తారీఖున నర్సీపట్నం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మాకవరపాలెం మండలంలో నిర్మాణంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని సందర్శించడానికి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి ఈ ప్రైవేటీకరణ నిర్ణయం మీద ముఖ్యంగా వైద్య విద్యని పేదవాడికి దూరం చేస్తున్నటువంటి తరుణంలో, అలాగే ఈ కాలేజీలో నిర్మాణంలో ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ దాదాపు 500 కోట్ల రూపాయలతో 500 బెడ్ల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మాణం వల్ల వెనుకబడినటువంటి అనేక ప్రాంతాల్లో పేదవాడికి ఉచిత వైద్యాన్ని అందించేటువంటి అవకాశం దొరుకుతుంది. తద్వారా రాష్ట్రంలో లక్షలాది మంది ప్రజలకి ఇది ఉపయోగపడతాయనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు మా ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, ఈ నిర్ణయం వల్ల రాష్ట్రంలో పేదవాడికి నష్టం కలుగుతుందనేటువంటి అభిప్రాయం ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కాదు, సామాన్యమైనటువంటి ప్రజానీకంతో పాటు ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడికి ఈరోజు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారనేటువంటి విషయాన్ని గడిచినటువంటి నెల రోజులుగా చూస్తూ ఉన్నాం. తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు కాలేజీ సందర్శించడం కానీ, నిరసన కార్యక్రమాలు చేపట్టడం కానీ, స్థానిక పార్టీ నాయకులు గణేష్ గారు దీక్షలు చేపట్టడం కానీ, ఇలాగా అనేక కార్యాచరణలు రూపొందించాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి ఏదైతే వారి కార్యాచరణలో భాగంగా నేను అవసరమైతే నేను కూడా కాలేజీల విజిట్స్కి వస్తానని చెప్పి ఏదైతే ప్రకటించారో ప్రకటనలో భాగంగానే రేపు నర్సీపట్నం విజిట్ కూడా ఉండబోతా ఉంది. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో వారు విజయవాడ నుంచి ల్యాండ్ అయ్యి అక్కడి నుంచి రోడ్డు మార్గాన్న మాకవరపాలెం విచ్చేసి కాలేజీ విజిట్ చేసి అక్కడే మీ అందరితో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి మళ్ళీ తిరిగి వారు ప్రయాణం అయ్యేటువంటి కార్యక్రమాన్ని ప్రస్తుతానికి ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇంటిమేషన్ అంతా కూడా సంబంధించినటువంటి శాఖ అధికారులందరూ కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం పార్టీ కార్యకర్తలతో అందరితో కూడా మాట్లాడి మొట్టమొదటిసారిగా ఎన్నికల తర్వాత వారు వచ్చేస్తున్నటువంటి సందర్భంలో వారికి సాదరంగా స్వాగతం పలకాల్సినటువంటి బాధ్యత పార్టీ నాయకత్వం మీద ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి కార్యాచరణ కూడా రూపొందించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఒక్క వైద్యమే కాదు, విద్యను కూడా ఇంగ్లీష్ మీడియం అందించాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఉద్దేశాన్ని పిల్లలకి మెరుగైనటువంటి విద్యని అందించాలంటే వారికి టోఫెల్, జిఆర్ఈ లాంటి ఫౌండేషన్ కోర్సెస్ని అందించాలి. స్టేట్ సిలబస్ కాకుండా ఐబీ కూడా, ఇంటర్నేషనల్ బ్యాకలరేట్ ఐబీ కూడా వారికి అందించాలనేటువంటి గొప్ప ఆలోచన ఆ రోజు మా ప్రభుత్వంలో చేశాం. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం లేదు, ఐబీ లేదు, టోఫెల్ లేదు, జిఆర్ఈ లేదు, ఫౌండేషన్ కోర్సెస్ లేవు, ట్యాబులు లేవు, డిజిటల్ క్లాస్ రూమ్స్ లేవు. ఇది దేనికేనంటే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి విద్యా సంస్థలు బాగుపడాలంటే ప్రభుత్వ రంగ విద్యా సంస్థలు మరుగున పడిపోవాలన్నటువంటి పాలసీ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని.